ఒకడు అన్నాడు మన దేశంలో ఏమీ లేదంట. సో దేశం వస్తే ఒకటి వాడి కూతుర్ని ఒక the best popular అయిన ఒక ట్రావెలరు వాడు ఇండియా కల్చర్ని తిట్టాడు. అలాగే ఏమన్నాడు తెలుసా, వాడి కూతురు పుడితే వాడి కూతురు వచ్చేసి సో ఇండియాలో రేపులు చేస్తారు మానభంగాలు. సో ఇండియాలో ఏది లేదంట. సో ఇండియాలో ఎందుకు లేదండి? సో ప్రపంచంలో మనము 7వ అతిపెద్ద దేశం మన దేశం. అలాగే పాపులేషన్లో వచ్చేసి అంటే జనాభా పాపులేషన్లో సో 140 కోట్ల జనాభా ఉంది మన దేశంలో. 140 కోట్ల జనాభాతో కంపేర్ చేస్తే ప్రపంచంలో the best and the top అని చెప్పుకోవచ్చు. సో టాప్లో ఉంది జనాభాలో. సో విస్తీర్ణంలో 7వ వంతుండి మనకు 140 కోట్ల జనాభా ఉండే దేశంతో సో పాపులేషన్స్ డెవలప్ అనేది ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట మిస్టేక్స్ జరుగుతుంటాయి. సో అంటే ఇతర దేశాలలో జరగట్లేదా? సో విచ్చలవిడిగా కామెంట్ చేశాడు కదా, సో దాన్ని నేనైతే చాలా సీరియస్ తీసుకున్నా. సో వాడు మనల్ని తిట్టినా నేను ఏమి అంత అనుకునేవాడిని కాదు. సో సీతమ్మ వారిని అలాగే ద్రౌపది గారిని అన్న ఒకే ఒక్క పాయింట్ పట్టుకున్నా నాకైతే. సో నిజంగా నా జీవితాంతం మర్చిపోను. వాడు ఒకవేళ క్షమాపణ పట్టుకొని కాళ్ళు పట్టుకొని కాళ్ళబేరానికి వచ్చినా సరే నేనైతే మర్చిపోను. సో అందుకని ఆ మాట చాలా సీరియస్గా తీసుకున్నాను. నేనైతే ఖచ్చితంగా ట్రావెల్ చేయాలని డిసైడ్ అయిపోయాను. సో బెస్ట్ మూమెంట్స్ ప్రతిదీ కూడా చూపిస్తానండి ఏదైనా సరే. సో ఇండియాలో ఉండే మూమెంట్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇండియా కల్చర్ గురించి, ఇండియాలో డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, అలాగే సో ఇండియన్స్ అంటే నాకంటూ హిందీ ఇంగ్లీష్ అస్సలు రాదు. సో ఒకవేళ రావాలి నేర్చుకోవాలనుకుంటే నాకైతే సో చాలా ఇబ్బంది. సో నేర్చుకుంటాను, ట్రై చేస్తాను ఒక్కో చోట. అంటే వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడితే మనం ఎలా అర్థం చేసుకోవాలి అలాంటివి వస్తాయి. సో మొత్తానికి తెలుగులో ఖచ్చితంగా చూపిస్తాను ప్రతి ఒక్కటి ట్రావెల్ ట్రిప్ అనేది. సో వీడియో చేస్తాను ఉప్పు గురించి, అంటే ఉప్పు ఎలా తయారు చేశారు, అంటే అక్కడ ఏ విధంగా తయారు చేస్తారు అనేది చాలామందికి ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది కదా. సో సముద్రం దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. సో ఇది మన రైల్వే స్టేషన్ అనమాట. సో నా మండలంలో ఉండే ఇది రైల్వే స్టేషన్. సో జనవరి ఫస్ట్ కని కాదు, పొలంలో పని ఉండడం వల్ల వచ్చేసాను ఇంటికి అనమాట. అందుకనే సో వెళ్ళలేదు. The best moments ప్రతిదీ చూపిస్తాను. నేచర్ ఎలా ఉంటుంది, సో ప్రకృతి అందాలు ఎలా ఉంటాయి, అలాగే వాటర్ ఫాల్స్ వర్షంలో ఎలా ఉంటాయి, సో స్నో ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా చూపించడానికి ట్రై చేశాను. ఎవడో చెప్పాడని కాదు, నాకు ఒక డ్రీమ్ ఉంది ఎప్పటి నుంచో. కానీ వాడు అన్నాడు సీతమ్మ వారిని ద్రౌపది గారిని సో హేళన చేస్తూ అన్నాడు కాబట్టి సో ఆ పాయింట్ సీరియస్గా పట్టుకున్నాను నేను. ఒకవేళ కాళ్ళ బేరానికి వచ్చి క్షమాపణ అడిగి కోరుకున్నా సరే మీకు క్షమిస్తారేమో కానీ నన్నైతే క్షమించను ఖచ్చితంగా. ఒకవేళ చట్టం ఒక్కొక్కరు చెప్తారు కదా, సో ఖైదీలకు కూడా శిక్ష అమలు చేసిన వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ ఒపీనియన్ అంటే వాళ్ళ ప్రవర్తన బాగుంటే సో జైల్లో కూడా సో విడుదల చేసే ఛాన్స్ ఉంటుంది. సో పెద్ద పెద్ద నేషనల్ లెవెల్లో ఉండే సో కొందరు ఖైదీలకి ఏం జరుగుతుంది, సో మహాత్మా గాంధీ జయంతి కానీ, లేదా సో స్వాతంత్ర దినోత్సవం అప్పుడు కానీ, లేదా ఇప్పుడు గణతంత్ర దినోత్సవం అప్పుడు కూడా అలాంటి రోజుల్లో మనకు రిలీజ్ చేస్తారంట. సో క్షమించి వదిలేస్తారంట ఖైదీలని. నానైతే అస్సలు క్షమించే ప్రసక్తే లేదు.
చాలా సీరియస్గా తీసుకున్నా. మీరు ఏమన్నా అనుకుంటే, నన్ను తిట్టుకున్నా కొట్టుకున్నా పర్వాలేదు, నేనైతే చేయాలనుకున్న కంటెంట్. వాడు ప్రపంచం మొత్తం చూపించి జనాలకి ఏం నేర్పించారు? పొట్టి పొట్టి బట్టలు వేసుకోవాలనేది నేర్పించాడు. సో ప్రపంచంతో అవసరం లేదు నాకు, ఒకరితో సంబంధం లేదు. సో నా భారతదేశం అంటే ఎంతో గౌరవం. ప్రతి మహిళని కించపరిచే విధంగా మాట్లాడాడు కాబట్టి సో మహిళల సపోర్టు మొత్తం కూడా వానికి ఉండేది. సో మహిళలకు అందరికీ అర్థమైపోయింది అనుకుంటా వాడు చేసిన పని ఏమిటి. ఒకరిని ఇన్ని రోజులు నమ్మి మనమే చాలా పెద్ద తప్పు చేసాము. సో అర్థమవుతుంది భారతదేశ జనాభాకి, తెలుగు వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. ఇంకొకటి తెలుసా, ఒక్కటే 3 డేస్లో నిన్న చూశాను రీసెంట్గా. సో 1.25 మిలియన్స్ ఉంటే 1.4 మిలియన్స్కి వచ్చింది ఒక్కటే రోజులో. నాకు తెలిసి ఇన్స్టాలోనే యూట్యూబ్లోనే ఇంత రేంజ్లో సో రెస్పాన్స్ అనేది, ఇంత రేంజ్లో మనకు అన్ఫాలో కొట్టడం అనేది ఎప్పుడు చూడలేదు, ఎవరి అకౌంట్లో కూడా చూడలేదు. ఇంతటి ఘోరాతి ఘోరంగా ఒక వ్యక్తిని సో సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ అంటే ఫ్యాన్స్ అనేది ఇంత ఘోరాతి ఘోరంగా హీనంగా చూడడం అనేది నానైతే నా లైఫ్లో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. సో నాకు కూడా ఉన్నారు ఫాలోవర్స్, చాలామంది ఉన్నారు, 28K members ఉన్నారు నాకు కూడా ఫాలోవర్స్. సో నా ఫాలోవర్స్ చాలామంది వస్తుంటారు వెళ్తుంటారు, కానీ సో ఈ రేంజ్లో బ్యాకప్ చేసిన వాళ్ళని అయితే చాలా అరుదుగా చూశాను. సో ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైం చూసిన అకౌంట్ అయితే. సో ఇప్పుడు దాకా నేను ఎవరి గురించి మాట్లాడానో మీకు చాలామందికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నా. సో లైఫ్లో సో ట్రావెల్ అనేది ఒక బెస్ట్ మూమెంట్, ప్రతి ఒక్కడికి కళ అది. సో ఆ కళని నేను నెరవేరుస్తాను మీ అందరు కూడా. సో ఎలాంటి దిగులు చెందకండి, భారతదేశం అంటే చాలా గొప్పది కదా. సో ఆ దేశం గురించి చెప్పడం చూపించడం అనేది నాకు ఒక కళ. సో చెప్పడం ఏమో కానీ చూపించడం అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఒక ప్రదేశం గురించి సరైన హిస్టరీ నాకు తెలియకపోవచ్చు. సో ఆ హిస్టరీలో ఏమైనా తప్పులు చెప్తుంటే నన్ను క్షమించండి. అలాగే ఆ ప్రదేశం గురించి బ్రదర్ ఇలా చెప్పారు, ఇక్కడ తప్పు ఉందంటే సో సరి చేసుకున్నానండి. మీరు ఏమైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. Okay done, thanks for watching guys. So ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయండి. సో రాబోయే రోజుల్లో the best travel trip ఇండియాలోనే ఉంటుంది. సో ఇండియాలోనే బెస్ట్ ట్రావెల్ అడ్వెంచర్, అలాగే బెస్ట్ ట్రావెల్ ఇండియా వరల్డ్ వైడ్గా ఇండియాని ద బెస్ట్గా చూపించడానికి నా వంతు కృషి చేస్తాను. సో దానికి మీ అందరి సహకారం కూడా నాకు కావాలి. Thanks for watching guys, love you all, జై హింద్.